Welcome to Pura Local. ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామ రైతుల నీటి కష్టాలు ఇక తీరనున్నాయని, కాలువ నిర్మాణ పనులు చేపట్టేందుకు ప్రభుత్వం సమ్మతించడమే కారణమని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. పెద్దలింగపూర్ గ్రామ రైతుల సాగునీటి సమస్య చేపట్టాలని, ఇందుకు అవసరమైన నిధులు మంజూరు చేయాలని కోరుతూ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ రాష్ట్ర సాగునీటి పారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి పెద్దలింగపూర్ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, కాలువ నిర్మాణ ఆవశ్యకతతో గత ప్రభుత్వంలో చర్యల లేమిని మంత్రికి వివరించారు. సమస్యలు ఆసాంతం విన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. అయితే అంతకుముందు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అసెంబ్లీలో మాట్లాడారు. పంట పొలాలు ఎండిపోకుండా కాలువ నిర్మాణం చేపట్టి నీరు అందించాలని పెద్దలింగపూర్ రైతులు ఆందోళనకు చేపట్టారని, వారి సమస్యకు శాశ్వతంగా పరిష్కరించేందుకు వీలుగా అవసరమైన నిధులు వెంటనే విడుదల చేయాలని కోరారు. ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న కాలువ సమస్యను గత బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని సత్యనారాయణ ఆరోపించారు. గత ఎమ్మెల్యే ఆడుడు పాడుడు ఎగురుడు దునుకుడు తప్ప ఇంకేమీ చేయలేదని అన్నారు. తిరుగుడు కాలంతోనే గడిపారే తప్ప దేనికి పనికిరాలేదని వ్యంగ్య విమర్శ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దలింగపూర్ రైతులు కోరుకుంటున్న కాలువ నిర్మాణానికి అవసరమైన 20